జిల్లా పరిగి మండలం రావులపల్లిలో దారుణం జరిగింది. కన్న తండ్రిని కర్రతో కొట్టి చంపాడు కొడుకు. 65 ఏళ్ల రహీంను చిన్న కొడుకు పీర్ మహమ్మద్ పొలం వద్ద కర్రతో కొట్టి చంపాడని ఇంటికి దగ్గర పడేసి వెళ్లిపోయాడు. తీవ్ర గాయాలతో పడి ఉన్న తండ్రిని చూసిన మరో కొడుకు మహమ్మద్ వెంటనే ఆసుపత్రికి తరలిస్తుండగా రహీం మార్గ మధ్యలో మృతి చెందాడు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు పీర్ మహమ్మద్ను అదుపులోకి తీసుకున్నారు. తండ్రిపై దాడికి ముందు ఇద్దరూ గొడవ పడినట్లు తెలుస్తోంది. రహీం ఎప్పుడూ చిన్న కొడుకు వద్దే ఉండేవాడని, పొలానికి వచ్చి హత్యకు గురయ్యాడని కుటుంబ సభ్యులు తెలిపారు.
మా ఊరు రాగులపల్లి గ్రామం. మా నాయన, మా తమ్ముడు, మా నాయనకి ఇద్దరు భార్యలు. నేను పెద్ద ఆమె కొడుకును. మేము ముగ్గురం కొడుకులం. ఆమెకు ఇద్దరు కొడుకులు. ఆ చిన్న ఆమె చిన్న కొడుకు. వాళ్ళు ఒక దగ్గర ఉండి ఏం మాట్లాడుకున్నారో తెలియదు, కొట్టుకున్నారు. కొట్టేసి ఇంటికాడ వదిలేసి పోయిండు.
ఏడగొట్టుకున్నారు?
అది ఫామ్ హౌస్లో ఆయన ఉండే ఫామ్ హౌస్ కాడికి ఈయన పోయిండు నాయన. అక్కడికి పోతే ఆయనను కొట్టి మళ్ళీ ఇంటికాడ వదిలేసిండు. అది ఇంటికాడ వండబెట్టిండు.
అంటే ఈయనే చంపి
ఈయన చంపేసి చావలేడు. ఆయన బతికి ఉండగా నేను హాస్పిటల్, నాకు ఫోన్ చేస్తే నేను హాస్పిటల్ తీసుకుపోయినా. అది సంగతి.
భూ తగాదాలు ఏమైనా ఉన్నాయా?
ఏం తగాదాలు అయితే ఏం లేవు సార్. భూమి తగాదా అనేదే లేదు. ఆయన ఆస్తులు ఇస్తా అన్నాడు, అందరికీ ఇస్తా అన్నాడు. కానీ ఆయన అందులో ఏం చేసిండు, ఏమన్నాడో తెలియదు, కొట్టి చంపేసిండు ఆయన.